హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చి బిర్యానీ. బిర్యానీకి కావాల్సిన సామాగ్రి మీకు తెలిసిందే, మేము కానీ మా ఇంట్లో ఎలా వండుతుంది అనేది నేను చూపిస్తున్నా. బిర్యానీకి కావాల్సిన బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ శాలతీలు మొత్తం వేసుకున్నాను నేను. ముందైతే ఇది కొద్దిగా వేగనిద్దాం మనం. ఒకసారి అటు ఇటు కలబెట్టుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కినాక మేము వేసాము. మీరు ఆయిల్ హీట్ ఎక్కినాక సరిపడా ఆయిల్ వేసుకొని వేగనీయండి. ఇవి వేగినాక ఏదైతే ఉందో తర్వాత మనం వేసుకుందాము. వేగుతున్నాయి బాగా. ఇది కాసేపు 2 నిమిషాలు వేగనిచ్చి మనం ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకున్నాము. వాటితో పాటు వేగితే ఇంకా మంచిది. నేను ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. 2 ఆనియన్స్ కోసుకున్నాను నేను ఇలా బారుగా, మీరు కూడా అలాగే చేయండి. 4 పచ్చిమిరపకాయలు ఇలా బారుగా చీల్చి వేసుకున్నాను నేను. మీరు మీ ఇష్టం అది. నేనైతే ఇలాగే వేస్తాను బిర్యానీలో. సన్నగా తరిగితే ఏంటంటే అన్నం తినేటప్పుడు ముద్దలో తగులుతుంది. ఇలా అయితే తినేవాళ్ళు ఇష్టంగా తింటారు, లేదనుకుంటే పక్కన పడేసుకుంటారు. మేము ఇలా వేస్తాను. 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు వేసాను నేను. ఇవి మొత్తం ఫుల్గా వేగాలి. ఇది వేగినాక తర్వాత ఏంటనేది చెప్తాను మీకు. మూత తీసి చూసుకుందామండి. ఆనియన్స్ అయితే బాగా వేగిపోయి, ఎంతకంటే వేగితే నెక్స్ట్ వేసే ఏవైతే ఉంటాయో వాటితో పాటు ఇవి పాడైపోతాయి. కాబట్టి మనకు సరిపడా వేగింది చాలు. నెక్స్ట్ వేయాల్సింది అల్లం వెల్లిపాయ పేస్ట్. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఇప్పటికిప్పుడే ఇది నూరుకున్నాను. 2 స్పూన్స్ వేసాను. నేను వచ్చి కేజీ రైస్ వండుకుంటున్నాను కాబట్టి నేను ఇది ప్రాసెస్ ఇది. వేసి ఒకసారి అలా కలుపుకుందాం. అలాగే టమాటాలు ఒక్క 2 టమాటాలు కోసుకున్నాను నేను. ఇది 2 టమాటాలు కూడా వేసేస్తున్నాను. అది కూడా ఒకసారి కలుపుకుందాం. దీంతోనే మనం కావాల్సిన ఉప్పు, పసుపు, కారం కూడా. నేనైతే ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకుంటాను ఎప్పుడు కూడా బిర్యానీకి. ఇదిగోండి కొద్దిగా పసుపు, కారం ఏంటనేపటికి కలర్ ఇంకా మన ఫుడ్ కలర్ వాడాల్సిన పని లేదు, టేస్ట్ కూడా వచ్చింది. కారం కొద్దిగా, ఉప్పు సరిపడా. మనం వాటర్ పోసుకోవాలి కదా, వాటర్ సరిపడా నీళ్ళు, ఆ ఉప్పు అనేది కూడా వేసుకుందాం. టేస్టింగ్ సాల్ట్ ఉంటే టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి, ఇంకా ఇంకా సూపర్ ఉంటుంది బిర్యానీ వచ్చేప్పటికి టేస్టింగ్ సాల్ట్. నేనైతే టేస్టింగ్ సాల్ట్ ఉంది మా ఇంట్లో, నేను వేస్తున్నాను. అది మీరు కూడా యూజ్ చేయాలనుకుంటే కొనుక్కొచ్చుకొని వేయండి, చాలా బాగుంటాయి బిర్యానీలు. ఇదిగో చూసారా, కొద్దిగా చాలా ఎక్కువ అవసరం లేదు. టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. ఒక్కసారి మళ్ళీ కలుపుకున్నాను.
టమాటాలు ఏమేమి ఉన్నాయో మనకి కొద్దిగా మెత్తగా స్మాష్ అయిపోవాలి. అది మగ్గినాక తర్వాత రైస్ అనేది వాటర్ అనేది మనం వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా మగ్గనిద్దాము, మూతేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా, టమాటాలు అయితే సూపర్ మగ్గిపోయింది. ఆయిల్ కూడా చూడండి పైకి భలే వచ్చేసింది. స్మెల్ కూడా బాగా వస్తుందండి. బిర్యానీ స్మెల్ అయితే ఇంకా మసాలాలకి ఎలా వస్తుంది, రైస్ వేస్తే ఇంకెంత బాగా వస్తుందో. ఇప్పుడు నెక్స్ట్ మనం రైస్ వేసేసుకుందాం. ఇదిగో నేను కడిగి ఓడ్చుకొని పెట్టుకున్నాను బియ్యము. ఏంటంటే ఆయిల్లో కాసేపు అనేది అలా ఉంచుకున్నాం అనుకోండి, అన్నం పొడి పొడిలాడిద్ది మనకి. అందుకని నేను కడిగి ముందే ఆరబెట్టుకొని ఉంచుకున్నాను బియ్యం. ఒకసారి ఇలా కలుపుకుందాం. మళ్ళీ మళ్ళీ కలుపుతాకి అన్నం ముక్కలు అయిపోయింది. బిర్యానీ రైస్ కదండి, అందుకని జాగ్రత్తగా కలుపుకుందాం. అలా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఊరికి అలా మగ్గనిద్దాం. మగ్గిన వాటర్ పోసుకున్నాము. నేను ఈ లోట చూసారా, దీంతో నేను 2 అనేది బియ్యం పోసాను. బాస్మతి రైస్, నా బిర్యానీ రైస్. దీంతో నేను వాటర్ కూడా పోస్తున్నాను. మీరు ఏదైనా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, దేంతో అయితే పోస్తున్నారో దాంతో గ్లాస్ ఉన్నారు అనుకోండి. గ్లాస్ అయితే నేనైతే 1, 2, 3 పోసానండి. అంటే 1.5 1.5, ఒక్క లోటాకి లోటన్నర పోయాల్సింది మనకి. ఈ నర మొత్తం 3 కావాలి మనకి. 3 పోసేసాను, ఎందుకంటే మన టమాటాల గ్రేవీలో వాటర్ అనేది ఉంది, అందువలన మనకి ఎక్కువ అవసరం లేదు. ఈ ఎసరు అయితే సరిపోతుంది కరెక్ట్గా. అన్నం మనకి కావాల్సినంత నీట్గా పొడి పొడిలాడుతూ వచ్చింది అనమాట. ఇలా వండితే కొంతమంది ఏంటంటే గ్లాసుకి గ్లాస్ పోసేస్తారు, కొద్దిగా అన్నం కొద్దిగా ఎక్కువ ఉడకనిస్తారు అంతే. అదేంటంటే బిర్యానీ అయినప్పటికీ మనకి పొడి పొడిలాడితేనే తినబుద్ధి అవుద్ది. మనం ఇప్పుడే ఉప్పు అనేది అన్ని చెక్ చేసేసుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నానండి నేను. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వస్తే సరిపోయింది మనకి. ఏంటంటే మనం ఉట్టికి ఇలా తిన్నాం కాబట్టి, కూరలో కూడా తింటాం కాబట్టి సరిపడా ఎక్కువ వేసుకోకుండా, కూరలో కూడా ఉంటది కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను నేనైతే. డైరెక్ట్గా తినేవాళ్ళని దీనికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. నాకైతే ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఇది అయిపోయింది. దీనికి మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేస్తున్నా నేను. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 2 విజిల్స్ రానిచ్చామంటే మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. పుదీనా కొత్తిమీర అన్నీ కూడా ఇందాకలే నేను వేసేసాను. మూత అయితే పెట్టేస్తాను. 2 విజిల్స్ వచ్చినామంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. మళ్ళీ చూద్దాం. బిర్యానీ వేసుకున్నాం కదండి, మూత అయితే పెట్టాను. అయితే 2 విజిల్స్ వచ్చేసినాయి నాకు. నేను అది ప్రెషర్ కూడా పోయే వరకు ఉంచాను. ఒకసారి మీకు మూత తీసి చూపిస్తాను ఎలా ఉందనేది. చూసారా బిర్యానీ అసలు ఎంత బాగా వచ్చేసిందో పైకి. అసలు టేస్ట్ మూత తీయగానే వచ్చిందంటే స్మెల్ అబ్బా చూడండి అన్నం ఎంత పొడి పొడిలాడుతుందో. ఒక్కసారి మనం అలా కిందకి మీదకి లైట్గా అండి, మధ్యలో పెట్టకుండా గరిట అరికలు పెట్టుకోండి. చూడండి అన్నం భలే పొడి పొడిలాడుతుంది. అందుకనే నేనేం చెప్పాను, భలేగా ఉందండి అన్నం. ఇలా ఒకసారి మీ బిర్యానీ ట్రై చేసి చూడండి. స్మెల్ బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. బిర్యానీ సింపుల్, చాలా చాలా సింపుల్. బిర్యానీ కష్టం అనుకుంటారు కానీ ఏమి ఉండదు, ఇంతే కుక్కర్లో వండుకోవడం అయితే. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.